ఏదో తెస్తానంటున్నావు చికెన్ ఏదో, అది రేపొద్దున కా.
యా
హాయ్, ఇప్పుడే కర్రీకి అయితే రొయ్యలు అయితే ఒలుస్తున్నాను. రాత్రి ఒలుచుకుందామంటే అసలు అది పడుకోలేదు. నాకేమో అసలు అబ్బా ఎప్పుడు రాదు నాకు నిద్ర. అడగండి కావాలంటే నాకు నిద్ర వస్తుంది నేను పడుకుంటానని అసలు ఎప్పుడు అనను నేను. అలాంటిది అసలు అబ్బా ఎంత నిద్ర అసలు, కళ్ళు తెగ మూతలు పడిపోయినాయి. ఇంక అందుకని తెల్లారి ఒలుచుకోవచ్చు పడుకున్నాను అనమాట. ఇప్పుడు అందుకే నాతో పాటు నేనేం లేపలేదు, తనే లేచాడు. అందుకని కొంచెం ఒలుద్దురా అంటే వచ్చాడు.
యా
మాట్లాడు, దిష్టి బొమ్మలు నుంచున్నావే.
ఇప్పుడైతే ఇప్పుడు ఇవన్నీ నేనే వాళ్ళన్నమాట. అంటే బొమ్మ వచ్చిందంట. ఇప్పుడైతే పులి అక్కడ నిద్రపోతుంది.
పులంట
లేవక ముందరే ఇవన్నీ ఒలిచేయాలి.
లేకపోతే వచ్చి లట్టుకుని పట్టుకుని దాన్ని. అది తగ్గొట్టుకుంటుంది,
దూకో దూకో, ఏదో పోగొట్టుకునేది, మంచిగా దూకుంటుంటే.
ముందుకు లాగుతుంది జుట్టంతా తెగిపోయిద్ది ఆడి ఆడా.
నువ్వు నీ పని చూడు సరిగ్గా, ఎందుకు నీకు గోల. పులిహోర కలుపుకుంటుంది అనమాట.
యా
నిమ్మకాయ పులిహోర.
యా
ఓకే,
అసలు ఇప్పుడు ఎందుకో పులిహోర నినంగాల పులిహోర కలుపుకొని తినాలనిపించింది. ఏదో వీడియో చూస్తుంటే పులిహోర.
నాకైతే మామూలుగా నచ్చడం అంటే బాగానే ఉండిద్ది, కానీ నేను తిన్న ఎక్కువ పులిహోర.
కారణం ఏంటి చెప్పు? పొడి పొడిగా ఉండిద్దంట, పొడి పొడిగా ఉండిద్దంట, అది కారణం.
కారణం ఏముంటుంది దానికి? యా, నేను బాగా ఇష్టంగా తినిందంటే ఒక 15 సంవత్సరాల క్రితం అనుకుంటా, పొన్నూరులో శ్రీనివాస థియేటర్ ఉండేది. దానికి వెళ్ళేవాడిని సినిమాకి ఎప్పుడన్నా వారానికి ఒకసారి. అందులో పులిహోర 10 రూపాయలు ఎంతో, మళ్ళీ ఒక బజ్జీ 5 రూపాయలు. పులిహోర తీసుకొని ఒక 5 రూపాయలు మిర్చి బజ్జీ తీసుకొని ఆ రెండు కలిపి తింటే అదిరిపోయేది.
అంటే మొన్న నేను చేసినప్పుడు కూడా తిన్నావు కదే బాగానే,
తింటా.
అప్పుడు ఇక్కడ వినాయకుడికి చేసుకెళ్ళినప్పుడు.
వా
అన్నం ఆరలేదు, నిమ్మకాయ అయితే పిండాలి.
కలరు ఏంటి ఫోన్లోనేమో కొద్దిగా రెడ్గా కనిపిస్తున్నట్టుంది, ఇక్కడ విడిగా ఎల్లో కలర్ ఉంది.
ఇట్రా కాతేమ్మా,
నేను చూస్తున్నా ఇక్కడ విడిగాను ఫోన్లో తేడా ఉంది కలర్.
ఏది చూపించు.
ఇదిగో అక్కడ చూడు, అసలు ఏ కలర్ ఉంది ఇక్కడ చూడు.
కొంచెం అన్నం అయితే
అయిందా? నా కూర కూడా అయిందా?
అన్నీ అయిపోయింది.
ఏది కూర? ఏది? Curry curry
నీళ్ళు కాగిపోయింది డబ్బు ఎప్పుడో పెట్టాను. పోసేసినా తింటావా నువ్వు మరి, లేకపోతే తిన్నా పోస్తావా? ఇదిగోండి
వెరీ గుడ్.
దోసకాయ ఎండి రొయ్యలు.
సరే నీళ్ళు వద్దాం పద ఫస్ట్.
సాంబ్రాణి కూడా వేయాలి, ఎంత వేయకాదు.
ఏ సరే వేద్దాం, నువ్వు నాకు అన్నం పెట్టేసి రెడీ చేద్దు.
ఏ ఎనిమిదిన్నర కూడా అవలే. ఇంకోండి టైం అయితే 9:30 అవుతుంది. ఇప్పుడైతే నేను పులిహోర తింటున్నాను అనమాట. బుడ్డిగాడు అయితే ఆడుతున్నాడు. డబ్బు తెచ్చుకున్నారా కన్నమ్మా? ఇది ఏడుపే ఏడుపు. దీనికి నేను అన్నం తింటున్నానంటే ఎంత బాధ వచ్చిద్దో యాడ నుంచి వచ్చిద్దో అంత బాధ. స్నానం చేపించేస్తాను, తలకు పోసాం వాళ్ళ నాన్న కానీ ఈరోజు. ఇప్పుడే తింటున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత పులిహోర ఇట్లా చేసుకోవాలని తినాలనిపించింది. ఇదంతా ఏం తిననులేండి, ఇప్పుడే కొంచెం తిని మళ్ళీ మధ్యాహ్నం కొంచెం తింటా. చాలా రోజుల తర్వాత చేసుకున్నాను అనమాట పులిహోర. తను అసలు తినడు, నా కోసం వరకే చేసుకున్నా. పెట్టనా? తినేద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడే మొత్తం ఇల్లంతా నీట్గా ఊడ్చేసి తుడిచేసాను. దానిలో తీసి టబ్బులో అయ్యి కింద పెడుతున్నాను. మళ్ళీ గిన్నెలు ఇప్పుడే 4 గిన్నెలు కూడా ఉంటే కడిగేసాను అనమాట. 11 అవుతుంది టైం ఇప్పుడు. ఇప్పుడే గిన్నెలు కూడా ఉంటే మొత్తం కడిగేసాను. పొయ్యి కూడా పొద్దున అవన్నీ చేశాను కదా, దీని నిండా పడితే తుడిచాను అనమాట. ఇప్పుడే మొత్తం నీట్గా తుడిచేసాను అనమాట. బుడ్డిగాడైతే ఇప్పుడే ఆంటీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బిస్కెట్ తెచ్చుకుంది, తెచ్చుకొని తింటుంది అనమాట. అసలు నిద్రపోవట్లేదు, నిద్రపోమంటే నిద్రపోదంట, ఆడుకుంటుంది. సర్లే నిద్రపోకపోతే ఏమైంది ఆడుకొని అని ఏడితే బాధ, కానీ మంచిగా ఆడుకుంటే ఏమైంది. ఇప్పుడైతే నేను ఫెవిక్విక్ ఉంది చూసారా, నా పోగు మొన్న పగల కొట్టాడు కదా, దానికి అంటిద్దామని చూస్తున్నాను. ఇప్పుడైతే అంటిస్తాను. బీరువాలో అయితే పెట్టాను. ఇప్పుడు సినిమా అయితే పెదరాయుడు వస్తుందన్నమాట మూవీ.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా. ఏయ్ అంటిద్దామండి. టైం అయితే 3:30 అవుతుందన్నమాట. నేను ఇప్పుడైతే లెమన్ సోడా అయితే చేసుకుంటున్నాను. సోడా రాత్రి షాప్ నుంచి తీసుకొచ్చామన్నమాట. రాత్రి పార్కుకి వెళ్ళి వస్తా వస్తా తెచ్చేటప్పుడే చెప్పాడు, అది నువ్వు తాక్కు, నేను అదే రేపు సండే కదా, రేపు నువ్వు నా కాళ్ళు పట్టుకొని నుంచున్నావు అనుకో కార్తీమ్మ, దెబ్బలే పడతాయి నీకు. ఇంకా తాగాలి నాకు ఎల్లుండికి కావాలని, కానీ మనం ఊరుకుంటామా చెప్పండి. ఇప్పుడైతే నేను లెమన్ సోడా అయితే కలుపుకుంటున్నాను. ఈ కోచ్ నా కొడుకు ఒకడు అల్లరి నా కొడుకు. పంచదార అయితే మిక్సీ వేస్తున్నాను అనమాట. Sugar powder ready. Stand కలుపుకుంటున్నా ఇప్పుడే. చూద్దాం వచ్చినాక ఏమంటాడో, మీకే చూపిస్తా వీడియో తీసి. ఖచ్చితంగా ఏదో ఒకటి అంటాడు, ఎందుకు కలిపావనే ఏదో అని. తొక్కలేండి, 20 రూపాయలు సోడా ఏందంట గోంగూర. అవసరమైతే ఒక సోడా కలిపితే కూల్ అయిపోతాడు. ఈ వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు చూస్తాడు, నాకు ఉండిద్ది. ఏందంట, ఏం చేస్తావో చేసుకో, ఏం చూపించుకో అత్త కొడుకు. అది మేము కలుపుకుంటాం, ఏం చేసుకుంటావు చేసుకో నువ్వు. అవసరమైతే సోడా మొత్తం కనపడకుండా చేస్తాం కంటికి. కత్త కొడుకు ఏం చూపించురా, అది ముక్కు కోస్తానని చెప్పు, ముక్కు చూపించు, ముక్కు చూపించు. అదిగో చూసావా, నా కూతురు ముక్కు కూడా కోసిద్దండి ఇది. ఏమనుకుంటున్నావు, వేస్తాను డెప్పమే పెట్టి ఒకటి. వాటర్లు వేస్తావు మాకు, నువ్వు మాకేస్తావు వాటర్లు.
Okay, just comedy. ఇప్పుడైతే సోడా కలిపేసుకుందాం. అదిగా పులి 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 పులి. నీకు ఊరియాలి నోరు. జోడ చూసామంటే నాకు కూడా ఒక సోడా కలిపివా అని అడగాలి. మళ్ళీ నీ గ్లాస్లోనే కలుపుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు? ఇప్పుడు గ్లాస్ తాగి మళ్ళీ ఇంకో గ్లాస్ కలుపుకుంటాం ఒక గంట ఆగి. ఏమనుకుంటున్నావు, ఏం చేస్తావో చేసుకో కదా కత్తే కొడుకు. ఇదిగోండి సోడా అయితే రెడీ. ఆహా ఆహా, అద్దరిపోయింది అనుకోండి. అసలు బయట ఎలాగుంటామో సేమ్ టేస్ట్ దిగిపోయింది అంతే. ఇప్పుడు గ్లాస్ కలుపుకొని తాగి ఇంకో గంట ఆగి ఇంకో గ్లాస్ కలుపుకొని తాగుదాం. కాకపోతే బయట ఏం చేస్తారంటే షుగర్ పాకం పడతారనమాట. పాకం పట్టేస్తారు కాబట్టి అది మనకి ఇంకా ఎక్కువ స్వీట్ అనిపించిద్ది. ఇదేమో కొంచెం లైట్గా ఉండిద్ది అనమాట స్వీట్. ఇంట్లో సుగంధం చక్కెర అయితే ఉన్నాయి, అవి అయితే కాయాలి పంచదార తెచ్చి రేపన్నా. ఇదిగోండి తిరగేదాన్ని దోశని. ఇప్పుడైతే ఇంటికి వచ్చాడు. ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది అనమాట, మొన్న రుబ్బింది. అయితే
ఇడ్లీ పిండితో దోశలు
బాగాలేదా?
బాగున్నాయి. కొద్దిగా ఇడ్లీ ఫ్లేవర్ అన్నట్టుంది.
బుడ్డవాడేమో ఏడుతున్నాడు నిద్రలేసి. ఇదిగోండి కరెక్ట్గా 2 అవుతున్నాయి అనమాట. వేసి ఇచ్చేస్తున్నాను.
వస్తా చికెన్ అయితే తీసుకొని వచ్చాడు. అంటే రేపు మార్నింగ్ దమ్ బిర్యానీ చేద్దామని ఇప్పుడే మ్యారినేషన్ చేసి పెడతానికి అనమాట. దమ్ బిర్యానీ అయితే చేద్దామని చికెన్ అయితే తీసుకొని వచ్చాడు. ఇంకోండి కాఫీ కావాలని అడిగితే పాలు పెట్టారనమాట. మళ్ళీ చూసారా కిచెన్ అట్ట తయారైందో, గిన్నెలు మళ్ళీ కడుక్కోవాలి ఇప్పుడు. పొద్దున ఒక హోలీ, మళ్ళీ ఇప్పుడు ఒక హోలీ. దీన్ని అయితే ఇప్పుడు మ్యారినేషన్ చేయాలి. షాప్కి వెళ్ళి పెరుగు ప్యాకెట్ అవన్నీ అయితే తీసుకొస్తాను. ఇక్కడైతే తింటున్నారనమాట. బుడ్డిగాడైతే ఆడుతుంది. ఇది నూనె రే, కొబ్బరి, అది మామిడికాయ గుజ్జు నూనె మంట. ఇప్పుడైతే నేను ఇప్పుడు తినటానికి అయితే వండుతున్నాను. అసలు ఈ కిచెన్ అయినా ఇది ఇట్లా పెట్టింది ఇట్లుందేమో అనుకోవద్దు, జస్ట్ ఏదో ఊరికే అలాగా. ఇప్పుడైతే కొంచెం 4-5 పీసులు తీసి కొంచెం పులావ్ లెక్క అయితే చేసేయమన్నాడు. బుడ్డబ్బే చికెన్ పులావ్ పీసెస్ అయినా 4 పులావ్లో తిని అట్లా దాంట్లో వేయి, కప్పులో వేయి 4.
ఈ తింటుంది ఇది.
ఇప్పుడు దాకా అయ్యేది ఉంది ఆడ కూర్చొని. కొంచెం గ్రేవీ గ్రేవీగా చేసేయను పులావు,
ఓకే రైట్.
ఇంకా కర్రీ ఏం కలుపుకునేలాగా లేకుండా చేస్తా. ఇది కొంచెం చేసేద్దాం, కొంచెం తీసి మిగతాదల్లా మ్యారినేషన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడితే రేపు మార్నింగ్ చికెన్ బిర్యానీకి, దమ్ బిర్యానీకి. ఇప్పుడు జెప్టో నుంచి సరుకులు కూడా అయితే బుక్ చేశాడు, అవి వస్తే అవి వచ్చినాక చూపిస్తాను మీకు. ఇవైతే ఎంత చికెన్ తీసుకున్నాను ఇప్పుడు చూపిస్తాను మీకు.
యా, ఇప్పుడైతే రెడీ అయిపోయింది అనమాట. ఆహాహాహా, స్మెల్ అయితే మస్తుగా వస్తుంది. కాతి అయితే బొమ్మ తాడుతున్నా. ఏ పట్టుకోకూడదు గెంటే. సర్లే, ప్లేట్లో పెట్టినాక చూద్దాం. ఇంకా నాలుగు వేయాల్సింది పీసులు.
చాలే,
కావాలనే ఇట్లా చేయమన్నాను. మరీ పొడి పొడిగా ఉంటే మళ్ళీ అందులోకి ఏదో ఒకటి కలుపుకోవడానికి గ్రేవీ కావాలి.
ఇప్పుడు ఇది పొడి పొడిగానే ఉంది, బాగానే ఉంది. అంత శుద్ధ శుద్ధగా లేదు, అంత పొడి పొడిగా లేదు.
అదే ఇట్నే ఉండాలి. పీసులు అవి ఉంటే రైస్ ఎట్టకు ఉరక. ఓకే, కొద్దిగా ఆగు, చల్లబడినాక టేస్ట్ చూద్దాం.
వేసినా కదా పీసులు. ఆగు,
ఓ అబ్బో,
Dum
రేపు కూడా దమ్ బిర్యానీ రేపు.
yeah, today is pulao.
Very good. ఆరిపోయినది చూద్దాం. నువ్వు తినవే, నువ్వు తిను ఫస్ట్.
నిదానంగా చెప్తా నేనా ఆడుతుంది.
ప్రతిరోజు నువ్వు తీయటం, నేను తింటే నేను చెప్పటమా? నువ్వే చెప్పు ఈసారి.
అవును వండింది నేను, చెప్పాలి తిని.
ఎవడు తింటే ఏంది టేస్ట్ చెప్పటానికి? ఏంటా నీ గోల?
వద్దు,
ఏమి
నేను వండి నేను చెప్తే బాగోదు.
కొద్దిగా చల్లబడిన తర్వాత టేస్ట్ డబల్ అవుతుంది. ఓకే, ముందు తినేద్దాం, ఆకలి అవుతుంది.
సైడ్కి నా బంగారు తల్లి తింటుంది, ఒకసారి నా బంగారం కొడుకు తింటున్నాడు.
అంతేనమాట బంగారు కొడుకంట.
అసలు ఎట్లా కనపడుతుందో చూడు,
10 నిమిషాలు 10 నిమిషాల నుంచి ఆరబెడుతున్నాను దీన్ని. ఇప్పుడు చల్లగా అయింది,
అసలు ఎంత మంచిగా కనపడుతుందో చూడు. వా, ఎలా ఉంది కొడుకు, ఎలా ఉంది?
మంచిగా కనపడేది ఉంది, టేస్ట్ అద్దరిపోయింది. ఇంతే ఇంతే బిర్యానీ 300 దొబ్బుతారు కనీసం, ఇంత టేస్ట్ కూడా ఉండదు
అయితే నేను రెస్టారెంట్ పెట్టుకోవచ్చు అంట,
ఖచ్చితంగా.
రెస్టారెంట్ పెట్టుకోవచ్చు అంటావు అయితే.
ఇంత మంచిగా టేస్ట్ చేస్తే ఎవరో తినరు. ఎట్లా ఉండాలంటే అలాగే చండాలంగానే ఉండాలి.
మీ కొడుకు నాకు పెడుతుంది, పెట్టుకోడుకు కింద పడే ఉన్నోట పెట్టు.
ఎప్పుడైనా అసలు ఈ రెస్టారెంట్లో బిర్యానీ ఉంటుంది అద్దరిపోద్ది అంటారు కదా, అక్కడికి వెళ్ళి తింటా నేను, పెంటలాగా ఉండిద్ది. మళ్ళీ చాలా ఫేమస్ అంటది. ఏదన్నా హోటలు, ఈ హోటల్లో టిఫిన్ అద్భుతంగా ఉండిద్ది అంటారు, అక్కడికి వెళ్ళి తింటే ఏ బొంగు ఉండదు. ఎప్పుడైనా ఇది ఫేమస్ అంటారా, అది ఏం బాగోదు. చిన్న చిన్న ఈ రోడ్డు ఎమ్మట అమ్ముతారు, చిన్న చిన్న షాపులు పెట్టుకుని వాళ్ళే కమ్మగా చేస్తారు.
ఇదిగో
లైటింగ్లు, ఈ ఫ్యాన్లు ఇవన్నీ పెట్టి బొంగు చండాలంగా చేసి డబ్బులు నొక్కుతారు.
ఇదిగో ఇంకో ఇది తీసుకో.
ఎడు.
రెడీ చేస్తున్నాను అనమాట. తినేసాము, టైం అయితే 8:30 అవుతుంది.
ఒరిజినల్ కారం ఊర్లో ఎండుమిరపకాయలు కొని కారం పట్టించి తీసుకొచ్చారు.
కొన్నయేం కాదు, చేనులకి వెళ్ళి కోసుకొచ్చినాయి.
చేలో మిరపకాయలు కోయటానికి వెళ్తారు వీళ్ళ పెద్దమ్మ. ఆ మిరపకాయలు ఊర్లోనే కారం కొట్టించి మంచిగా ధనియాలు ఇలాంటి మసాలాలు అన్నీ వేసి కారం కొట్టించి తీసుకొని వచ్చారు ప్యాకింగ్ చేసుకొని.
మాకు ఒక 1 year వచ్చింది ఇది మంచిగా.
ఇక్కడ రంగు కారం అన్నీ మీరు ఎంత మంచి కంపెనీ తీసుకున్నా అదంతా కలరే.
ఇదిగోండి ఇప్పుడు ఒక ప్యాకెట్ అయితే అయిపోయింది ఇలాంటిది.
ఇది చూడండి, చూపిస్తుంటే మొదలు పెడతాయింది.
ఘాటు
అది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
కొంచెం కూడా
చిటికెడు కూడా రంగు ఇలా ఇందులో.
ఆమదం వేసి పట్టించు. ఆమదం ఈ రోజుల్లో ఇంకా ఆమదం ఎవరికి తెలిసే ఉండదు.
ప్యాకెట్ ఇట్లా పైకి లేపి ఎంత పెద్దగా ఉందో చూడది.
ఇలాంటిది ఒక కవర్ అయిపోయింది, ఇప్పుడు రెండో కవర్.
కారం అయితే ఫ్రిడ్జ్లో పెట్టింది, మరి ఎందుకో అర్థం కాదు నాకు.
కలర్ పోకుండానే.
కలర్ పోకుండా అంట.
ఓ తల్లి, నా బంగారమే, నా వజ్రాలే, నా కోట్లే.
చూస్తున్నా చూస్తున్నా ఇటు
మళ్ళీ పెట్టరా, మళ్ళీ పెట్టరా కొడుకు. నా కోట్లే,
చూస్తున్నా చూస్తున్నా ఇటు చూడు కత్యా.
నా బంగారమే. ఏం చూపించు డాడీకి?
అయినా అక్క
లెక్క నా కోట్లుది, కోట్లు.
దీని సంగతి ఇంతకీ?
ఇదిగో కలిపేసాను చికెన్ అయితే. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్,
మోతి. ఓకే.
గరం మసాలా అంటే ఇది ఉంటుంది చూసారా, చెక్కాల వంకాయ అవి, పచ్చిమిర్చి అవన్నీ రేపొద్దున కలుపుతాను మార్నింగ్.
ఓకే.
అవన్నీ ఇప్పుడే కలిపితే ఈ ఉప్పు కారం వరకే వీటికి పట్టాలి. అవన్నీ రేపు నూనె. ఓ తల్లిది బొంగోరు తల్లి.
అబ్బో అబ్బో అబ్బో.
రే ఫ్రైడ్ ఆనియన్స్ ఇప్పుడే కలిపితే మెత్తపడిపోతాయి అన్నమాట. అంతే చూపెడతామంట.
ఓకే కానీ
ఈ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఇదిగోండి ఎక్కువ లేవు, ఈ రెండే ఉన్నాయి గిన్నెలు. ఆ రెండు కడిగేసి ఇంకా బజ్జుకోవడమేనమాట.
యా రేపు పొద్దున కలుద్దాం మళ్ళీ.
బాయ్ బాయ్ చెప్పుకోనమ్మా, కన్నీ బాయ్ చెప్పు, కన్నీ బాయ్ చెప్పురా.
బాయ్.
ఏం చెప్తామంటే ముందు మేము బాయ్ చెప్పమంట అసలుకి.
ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చాము స్వీట్లు ఇవి తీసుకురావడానికి, అంటే ఊరినే తినటానికి.
నేను అంటే మేమిద్దరం ఒక పందెం పెట్టుకున్నాం. ఆగు, అప్పుడే అక్కడ దాకా వెళ్ళిపోతే ఎట్లా?
అంతేనంట.
అసలు కథ చెప్పాలైతే
యా,
హెడ్ అదే దాన్ని ఏమంటారు, బొమ్మ బొరుసు వేసుకున్నాం అనమాట.
కాయిన్, రూపాయి కాయిన్ తీసుకొని
రూపాయి కాయిన్ తీసుకొని నేనేం అడిగాను, ఫస్ట్ పైన మొత్తం పైకి వెళ్ళి తిరుగుదాం కాసేపు, చాలా రోజులు అవుతుంది వెళ్ళి తిరిగి అని అడిగా.
నేనేం బండి మీద తిరుగుదామని.
తను అన్నాడు పైకి ఎందుకు బండి మీద తిప్పుతాలే అన్నాడు. నేనేంటి
సరే బొమ్మ బొరిసేద్దాం, ఎవడు ఎవడు పడితే వాళ్ళదాను. నాదే పడింది బొమ్మ, బండి మీద తిరగడానికి వెళ్ళాం.
వెళ్ళాం బండి మీద. వెళ్ళినందుకు 200 పెట్టి మేము స్వీట్లు కొన్నాము. ఏం ఆనందం లేదు. ఇదిగోండి మా బుడ్డిగాడు స్మైల్ చేసి లడ్డు సంపాదించాడు.
అంతే, చిన్న లడ్డు సంపాదిస్తానట.
దీన్ని చూస్తే ఆనందం వస్తుందా అసలు?
ఆహా, అప్పుడు అక్కడ ఉంటారు కదా అందులో ఇస్తానికి సీట్లు అవి అందించేవాళ్ళు. ఆయన ఎదురుగా నించొని ఇప్పుడు ఈ లడ్డు నాకు కావాలి ఎట్టా అని ఆయన ఎంక చూసింది.
ఫస్ట్ లడ్డు లంక చూసింది, చూసి ఆయన అసలు ఇది నవ్విందో లేదు, లడ్డు కింద నుంచి లడ్డు తీసి పైకి ఇచ్చాడు.
ఈ అనింది ఆయన ఎంక చూసి.
కొద్ది తీసిందనమాట అది.
మిగిలింది నేను నలుపుతా.
అదే మిగిలింది నువ్వు నలుపుతావు అంట.
కాత్యా కాత్యా ఇటు చూడు.
ఏ అది నా లడ్డు డాడీ, ఇది నేను కూడా తినాలి ఒక్కరువా.
అంతే ఇప్పుడు గుర్తొచ్చిద్దంట. ఏందిరా నా లడ్డు మీరు తింటున్నారా?
ఇప్పుడు దాని ఎక్స్ప్రెషన్ నీకే కన్నా.
నీదే? ఆహా, దాన్ని చూపిడు, డాడీ చూపిస్తుందో. వండేసి ఒక లడ్డు తిన్నారు మీరు, బాక్స్ బాక్స్ నాదే.
మర్చిపోయా, స్పెషల్గా ఇది చెప్పలేదు కదా, ఇది కామధేను జున్ను పౌడర్ అనమాట.
జున్ను ఎట్ట పడితే అట్ట చూపించడం కాదు, కనీసం ఇట్ట ఆపవే రెండు.
దీన్ని మళ్ళీ లాగిద్దని గబాన్ని ఇచ్చేసేసాను.
పాల జున్ను పౌడరు కామధేనువు.
ఇదేమో ఐస్ క్రీమ్ బర్ఫీ అనమాట. స్వీట్ తీసుకొచ్చాం,
ఆగు చూపి.
ఐస్ క్రీమ్ బర్ఫీ ఇది.
యా, I want one మొక్క ఆడబెట్టవే.
తిను ఒకసారి. నేను ఆకన్నమ్మా కాతే నీకు బయట వద్దురా. ఎట్లా దీన్ని తీసేది? అదిగోండి ఫస్ట్ టైం మేము ఈ స్వీట్ తీసుకోవడం అసలు కదా.
యా,
ఒకసారి టేస్ట్ చేయదు ఎట్లుందో చూడు టేస్ట్. కొద్దిగంటే ఇవ్వు చిన్న మొక్క.
అరే బాయ్, ఇది విపరీతంగా నెయ్యి ఉంది.
అంటే కొంచెం ఏదన్నా మ్యాచ్ అవుతుందా మనం తిన్న స్వీట్లు లేదు దేనికన్నా?
ఏదో తిన్నాం అంతకుముందు ఇలాంటిది.
ఆ?
స్వీట్ కాదు కానీ చెప్పు, మస్తు ఉంది అసలు.
అసలు ఇలా పెట్టుకుంటే కరిగిపోతుంది నోట్లో.
ఓకే.